హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను రీసెంట్గా Beauty course నేర్చుకోవడానికి కాకినాడ IBHS ఇన్స్టిట్యూట్లో అయితే జాయిన్ అయి ఉన్నాను కదండి. ఈ ఇన్స్టిట్యూట్ టూర్ అయితే చేయాలనుకుంటున్నాను ఈరోజు. ఎందుకంటే నాకులా చాలా మంది ఇలా Beauty course మీద ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలని, ఎక్కడ జాయిన్ అవ్వాలి కరెక్ట్ గానే తెలియక చాలా కన్ఫ్యూజన్స్ లో ఉంటారనమాట. రాంగ్ ప్లేసెస్కి అయితే వెళ్తుంటారు.
సో అలా ఎవరూ మిస్లీడ్ అవ్వకుండా నా వీడియోతో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వగలనని అనుకుంటున్నాను. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. Beauty course నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ వీడియో కంపల్సరీ యూజ్ అవుతుంది ఒక గైడ్ లాగా. సో ఇంకా లేట్ చేయకుండా మా IBHS institute tour అయితే చూసేద్దామా? మా ఇన్స్టిట్యూట్ భానుగుడి జంక్షన్ కాకినాడ ఖైదీ రెస్టారెంట్ ఉంది కదండి, ఆ బిల్డింగ్లో 5th ఫ్లోర్లో ఉంటుంది. లొకేషన్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. 5th floor వరకు కూడా లిఫ్ట్ ఉంటుందండి. లిఫ్ట్లో నుండి దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉండేదే మా ఇన్స్టిట్యూట్. ఇన్స్టిట్యూట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఎంటర్ అవగానే అక్కడ మా మేడమ్స్ ఇద్దరివి ఫొటోస్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ రైట్ సైడ్ ఉన్నది కేకే మేడము, అటు చివర లెఫ్ట్ సైడ్ ఉన్నది వచ్చేసి రాధా మేడము. వీళ్ళిద్దరే మెయిన్ డైరెక్టర్స్ మన ఇన్స్టిట్యూట్కి. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంక్వైరీస్ అన్నీ ఇక్కడ జరుగుతుంటాయి ఇన్స్టిట్యూట్కి సంబంధించిన ఏదైనా సరే. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ వచ్చేసి ఎవరైనా ఇలా కోర్స్ గురించి ఎంక్వైరీ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆ ఏరియా. ప్లస్ మాకు క్లాసెస్ కొన్ని హెయిర్ క్లాసెస్ ఇలాంటివి ఇక్కడే జరుగుతుంటాయి. మా IBHS institute చాలా స్పేషియస్గా ఉంటుంది. అంతేకాకుండా చాలా పాజిటివ్ వైబ్స్ కూడా ఉంటాయి అన్నమాట. కాకినాడలో కానీ రాజమండ్రిలో కానీ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇంత పెద్ద Beauty course నేర్పించే ఇన్స్టిట్యూట్ని అయితే నేను ఎక్కడా చూడలేదండి. బ్యూటీ ఇండస్ట్రీలో ఇంటర్నేషనల్ కోర్సెస్ కూడా నేర్పిస్తున్న ఫస్ట్ ఇన్స్టిట్యూట్ మాదే. మధ్యలో ఒక రూమ్ ఉంది కానీ అది మళ్ళీ చూపిస్తాను. ముందైతే మేడం రూమ్ చూసేద్దాము. రాధా మ్యామ్ రూమ్ అన్నమాట ఇది. మ్యామ్ ఇప్పటికీ కూడా చాలా కోర్సెస్ అవి నేర్చుకుంటూ ఉంటారు. అందుకే మేడం రూమ్ నిండా చాలా సర్టిఫికేట్స్ ఉంటాయి. అవన్నీ ఒకసారి చూసేద్దాము. చూసారా ఎన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయో. మ్యామ్ ఇప్పటికీ కూడా ఒక స్టూడెంట్ లాగే ప్రతి కోర్స్ ఇంకా నేర్చుకుంటానే ఉంటారు. అలా ఇన్ని సర్టిఫికేట్స్ సంపాదించుకున్నారనమాట చాలా కష్టపడి. నిజంగా మేము చాలా అదృష్టవంతులమండి. ఎందుకంటే ఎప్పుడో ఒక స్టూడెంట్లా నేర్చుకునే టీచర్ దగ్గర మేము స్టూడెంట్స్ అవ్వాము అంటే మాకు ఇంకా కొత్త కొత్తవి ఎప్పుడు అప్డేట్ అవుతూ కూడా మేడం మాకు ఇంకా అప్డేట్ చేస్తుంటారనమాట. సో ఆ విధంగా చూసుకుంటే మేము చాలా లక్కీ.
మేడం రూమ్ నుంచి బయటికి రాగానే ఇక్కడ ప్రాక్టికల్ రూమ్ అయితే ఉంటుంది. ప్రాక్టికల్ రూమ్ ప్లస్ క్లాసెస్ అవి ఇక్కడే జరుగుతుంటాయి మాకు. సో ప్రస్తుతానికైతే మా ముందు బ్యాచ్ వాళ్ళకంటే 10th batch వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మాది 11th batch. వాళ్ళ ఎగ్జామ్స్ గురించి ప్రాక్టికల్ రూమ్ అంతా సర్దుతున్నారు. లేదంటే ఇంకా చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుందన్నమాట రూము. రూమ్ సర్దాక కూడా ఒక చిన్న క్లిప్ తీసానండి, అది కూడా ఈ వీడియోలోనే అటాచ్ చేశాను చూడండి. చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుందన్నమాట అలా ఎప్పుడూను. ప్రతి దాంట్లోని ఎలా అయితే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చేసాయో బ్యూటీ ఇండస్ట్రీలో కూడా అలాగే చాలా మార్పులు కూడా వస్తున్నాయి కదా. దానికి తగ్గట్టు ఇప్పుడు కొత్తగా నేర్చుకునే స్టూడెంట్స్ అందరికీ కూడా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్తోనే నేర్పిస్తారనమాట మాకు ఇన్స్టిట్యూట్లో. అరే ఈ మిషనరీ లేదు మన దగ్గర అనుకోకుండా ప్రతిదీ అక్కడ ఏర్పాటు చేస్తారు. ఎవరికైనా బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలి అని ఉన్నప్పుడు ఇలా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అన్నీ ఉన్న ఇన్స్టిట్యూట్లో మనం కోర్స్ నేర్చుకుంటే మనకు కూడా అన్నీ అప్డేట్లో ఉంటాయి అన్నమాట, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అన్నీ కూడా. అందుకే ఏ ఇన్స్టిట్యూట్ చూస్ చేసుకుంటున్నాం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఏ కోర్స్ నేర్చుకోవాలనుకున్నప్పుడు కూడా. నేనైతే IBHS ఇన్స్టిట్యూట్లో ABTC course అయితే జాయిన్ అయ్యానండి. ఈ కోర్స్తో నేను ఈ కోర్స్ కంప్లీట్ అయిన వెంటనే కూడా నేను బ్యూటీ పార్లర్ పెట్టుకోవచ్చు. సర్టిఫికేషన్ కూడా ఉంటుందన్నమాట. ఎగ్జామ్ పెడతారు, సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తాయి. ఇంకా ఈ ABTC course అంటే ఏంటి, ఇందులో ఏం చెప్తారు, ఏముంటాయి, ఇంకా ఇక్కడ ఆఫర్ చేస్తున్న కోర్సెస్ గురించి డీటెయిల్డ్గా కావాలంటే నేను ఇంకో వీడియోలో చెప్తానండి. ఈ వీడియోలో జస్ట్ మా ఇన్స్టిట్యూట్ టూర్ ఒకటే చేస్తున్నాను అనమాట. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నెంబర్ ఇస్తాను కాబట్టి కాల్ చేసి ఎంక్వైరీ చేస్తాను. ఫర్దర్ వీడియోస్లో నేను డీటెయిల్స్తో పాటు అసలు నేను IBHS ఇన్స్టిట్యూట్నే ఎందుకు చూస్ చేసుకున్నాను అనే విషయాన్ని కూడా మీకు క్లారిఫై చేస్తానండి.
వచ్చు.
ఆ వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మరి ఆ వీడియోస్ చూడాలంటే నా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి కదా, సో సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మా ఇన్స్టిట్యూట్లో APTC కోర్సే కాకుండా ఇంటర్నేషనల్ beauty courses కూడా ఉన్నాయండి. ఆ కోర్సెస్ ఏంటి, ఆ వివరాలు మొత్తం అన్ని ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను డీటెయిల్గా. అంతే మరి ఈ వీడియో అయితే. ఇంకా నేను మా ఇన్స్టిట్యూట్లో ఏమేమి కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారనేది ఇక్కడ ఎండ్లో ఇచ్చాను. మొత్తం చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఏమైనా ఎంక్వైరీ చేసుకోవాలంటే నేను నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు. మా ఇన్స్టిట్యూట్ నెంబర్ అనమాట అది. అంతేనండి మరి ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను నేను. మీకు ఏ డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ బాక్స్లో అడగచ్చు, లేదా ఆ నెంబర్కి కాల్ చేసి అయినా అడగచ్చు.
ఈ వీడియో మీకు నచ్చింది అంటే మాత్రం ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకా ఇంకా ప్రమోట్ చేస్తుంది అనమాట యూట్యూబ్. ఇంకా యూజ్ అయ్యే వాళ్ళకి ఈ వీడియో వెళ్తుంది. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.